యజ్ఞం చేస్తే ప్రత్యక్షంగా దేవతలందరూ వచ్చి కూర్చుని హవిస్సు స్వీకరిస్తారు. ఒకనాడు యజ్ఞం చేస్తుంటే దేవతలు వచ్చి కూర్చోవడాన్ని చూశారు. త్రేతాయుగంలో దశరథ మహారాజు గారు యజ్ఞం చేస్తుంటే ఇస్సింతేహం కరిష్యామి పుత్రియాం పుత్రికారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై అని ఆ ఋష్యశృంగుడి పుత్రకామేష్టి చేయిస్తున్నప్పుడు దేవతలందరూ వచ్చి కూర్చున్నప్పుడు శ్రీ మహావిష్ణువు వస్తే వాళ్ళు లేచి నమస్కరించి ప్రార్థన చేశారు. ఇప్పుడు మనం చూడలేకపోతున్నామంటే ఉపాసన బలం లోపించిపోవడం కారణం. కానీ ఆ యజ్ఞం స్వరంతో మంత్రం చెప్పినప్పుడు అదిగో అక్కడ ఉత్తర దిక్కున వేదిక మీద కూర్చున్నటువంటి వేద విద్వాంసులు ఉన్నారే, వాళ్ళు శ్వాసని పణంగా పెట్టి ఎంతో కాలం గురువుల దగ్గర ఆ స్వరంతో వేదమంత్రం చెప్పడం అభ్యాసం చేసి ఆ స్వాహాకారంతో మంత్రం చెప్తున్నప్పుడు దేవతలు వచ్చి హవిస్సు స్వీకరించిన కారణం చేత సంతృప్తి చెంది వర్షం కురిపిస్తారు. వర్షం ఒక్కటి పడితే చాలు సమస్త ప్రాణులు సంతోషిస్తాయి. యజ్ఞాద్భవంతి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ. ఆ వర్షం పడితేనే అన్నం దొరుకుతుంది, అన్నం దొరికితేనే ప్రత్యుత్పత్తి, మళ్ళీ ప్రాణులు పుడతాయి. అన్నం దొరికితేనే అన్ని ప్రాణులు సంతోషంగా ఉంటాయి. అన్ని ప్రాణులు సంతోషంగా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా యజ్ఞం జరగాలి. అందుకే శ్రీ వెంకటేశ్వరావతారం సాక్షాత్తు యజ్ఞ పురుషుని యొక్క అవతారమే అని వేదం చెప్తోంది. అటువంటి స్థితిలో శ్రీ వెంకటేశ్వరుని యొక్క కళ్యాణ కార్యక్రమం చేస్తే ఏమవుతుంది అని అడిగారు. యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం, మేము యజ్ఞములు బాగా చెయ్యాలి, మేము యజ్ఞములు చేసి దేవతలకు హవిస్సులు ఇవ్వాలి. దేవతలకు హవిస్సులు ఇస్తే దేవతలు సంతోషించాలి. దేవతలకు ఒక లక్షణం ఉంది, వాళ్ళు కానీ సంతోషించారనుకోండి, మనం ప్రార్థన చెయ్యవలసిన అవసరం లేకుండానే వాళ్ళు మనకు అభీష్టములనిచ్చి వెళ్ళిపోతారు. కుంతిదేవి సూర్య భగవానుణ్ణి చూసి నమస్కారం చేసి ఆయన్ని సంతోషపెట్టింది. ఆయన ఏదో ఒక వరం ఇవ్వకుండా వెళ్ళను, నా వంటి కుమారుణ్ణి కావాలన్నావు కాబట్టి నీకు కుమారుణ్ణి ఇస్తున్నానని ఇచ్చి వెళ్ళిపోయారు. దేవతలు సంతోషిస్తే మన యొక్క ఈప్సితములు నెరవేరుతాయి. దానికి తేలిక మార్గం ఏది అంటే కళ్యాణం చేస్తే కళ్యాణంలో స్వామివారు పోసుకున్న తలంబ్రాలు ఏ ఉన్నాయో ఆ తలంబ్రాలు మనం ప్రసాదంగా తల మీద వేసుకుంటాం. ఇవాళ కాకినాడ పట్టణ శాసనసభ్యులు మాన్యులు శ్రీ చంద్రశేఖర రెడ్డి గారు ఒక పవిత్రమైన సంకల్పం చేశారు. ఈ కళ్యాణ కార్యక్రమం పూర్తయిపోయిన తరువాత మీ అందరికీ కూడా అక్షతలు వేయించి శ్రీ వెంకటాచలం నుంచి అన్నవరం దేవస్థానం నుంచి తెప్పించినటువంటి ప్రసాదాల్ని మీ అందరికీ ఇచ్చి పంపిస్తూ ఆ వెళుతున్నప్పుడు ఆ కళ్యాణాక్షతలను మీ అందరి యొక్క శిరస్సు మీద వేద పండితుల చేత వేయించాలి అని ఆయన సంకల్పం చేశారు. ఎందుకు ఆ కళ్యాణాక్షతలు వేసుకోవడం? సర్వసాధారణంగా కళ్యాణానికి వెడితే అయ్యా మాకు కొద్దిగా కళ్యాణాక్షతలు ఇవ్వండి, కళ్యాణాక్షతలు ఇవ్వండి అని పొట్లం కట్టి ఇంటికి పట్టుకెడతారు. ఎందుకు పట్టుకెడతారు అంటే, నా వివాహం జరిగినప్పుడు నేను నా భార్య తలంబ్రాలు పోసుకుంటే ఈ మూడే అడిగాం. ఈ మూడు అడిగితే మా ఇద్దరికీ అన్వయం, మాకు ధార్మికమైన సంతానము కలుగుగాక, మాకు పశుబాహుళ్యము బాగుగా ఉండుగాక, మాకు యజ్ఞముల యందు అనురక్తి కలుగుగాక అని. శ్రీ వెంకటేశ్వరుడి విషయంలో అయితే ఆ పద్మావతి కళ్యాణం జరిగినప్పుడు వాళ్ళు ఉభయులు పోసుకున్నటువంటి ఆ తలంబ్రాల యొక్క బియ్యాన్ని మన అందరం ప్రసాదంగా తల మీద ధరించినటువంటి కారణం చేత ఏ మూడు విషయాల గురించి మనుష్య జన్మలో ప్రధానంగా మనం ప్రార్థన చేస్తామో ఆ మూడు భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మనకు లభించి మధ్యలో అది పొందకుండా అడ్డొచ్చినటువంటి పాపము తొలగింపబడుతోంది కాబట్టి శ్రీ వెంకటేశ్వర. అటువంటి శ్రీ వెంకటేశ్వరావతారం అత్యంత గొప్ప అవతారం, సమస్త గుణములకు నిధి. అందుకే మంగళహారతి ఇస్తే మొట్టమొదట చెప్పే మాట ఏమిటంటే శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.